Hi guys, welcome back to our channel Govindaa cricket. జూన్లో జరగబోయే టీ20 ప్రపంచ కప్లో భారత్ జట్టు ఎలా ఉంటే బాగుంటుందనేది చర్చ అప్పుడే ప్రారంభమైంది. ఇప్పటికే సెలెక్టర్లు ఆ దిశగా కసరత్తులు కూడా మొదలుపెట్టారు. మాజీ క్రికెటర్లు, క్రీడా విశ్లేషకులు కూడా ప్రపంచ కప్లో భారత్ జట్టు ఎలా ఉంటే బాగుంటుందనేది అంశంపై తమ అభిప్రాయాలను చెబుతున్నారు. ఇటీవల ఆఫ్ఘనిస్తాన్తో ముగిసిన టీ20 సిరీస్లో అదరగొట్టిన పేస్ ఆల్రౌండర్ శివం దూబేకు ప్రపంచ కప్ జట్టులో చోటు కల్పించాలని పలువురు చెబుతున్నారు. ముఖ్యంగా వరుసగా గాయాల పాలవుతున్న సీనియర్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాకు బదులుగా దూబేని ఎంపిక చేయడం ద్వారా చాలా ఉత్తమమని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో టీమిండియా మాజీ క్రికెటర్ ఆకాష్ చోప్రా కూడా స్పందించాడు. తన యూట్యూబ్ ఛానల్ వేదికగా ఈ విషయంపై మాట్లాడారు. సందర్భంగా యువ ఆల్రౌండర్ శివం దూబేపై చోప్రా ప్రశంసల వర్షం కురిపించాడు. శివం దూబే ఆట తీరు చూసిన తనకు టీమిండియా మాజీ ఆల్రౌండర్ యువరాజ్ సింగ్ గుర్తుకు వస్తున్నాడని చెప్పాడు. బౌలర్లను దూబే ఎదుర్కొనే తీరు అచ్చం యువీలాగే ఉందని చెప్పుకొచ్చాడు. 30 ఏళ్ల దూబే లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ చేస్తే బాగుంటుందని చెప్పాడు. ఆఫ్ఘనిస్తాన్ జరిగిన మూడో టీ20 శివం దూబేను ముందుగానే క్రీజులోకి పంపించారు. దూబే కంటే ముందు సంజు శాంసన్ లేదా రింకు సింగ్ను పంపి ఉంటే బాగుండేది. ఎందుకంటే దూబే ఇన్నింగ్స్ నిర్మించలేడు, కానీ ఎదురు దాడిని తిరుగుతాడు. అతను నాకు యువరాజ్ సింగ్ను గుర్తు చేశాడు కాబట్టి అతనిని డౌన్ the ఆర్డర్లో పంపించడం మంచిది అని చోప్రా అభిప్రాయపడ్డాడు. ఇక టీమిండియా టీ20 ప్రపంచ కప్ జట్టులో హార్దిక్ పాండ్యా, శివం దూబే ఇద్దరు ఉండాలని ఆకాష్ చోప్రా పేర్కొన్నాడు. మొదటి రెండు మ్యాచ్ల్లో దూబే సిక్సర్లు కొట్టిన విధానం బాగుందని చెప్పాడు. కొందరు హార్దిక్ స్థానంలో దూబేని తీసుకోవాలని చెబుతున్నారు, కానీ తాను మాత్రం ఇద్దరిని కొనసాగించాలని చెబుతున్నాను. కాగా ఆఫ్ఘనిస్తాన్ జరుగుతున్న టీ20 సిరీస్లో దూబే చెలరేగిపోయాడు. 2 హాఫ్ సెంచరీలతో 124 పరుగులు చేశాడు. బౌలింగ్లోనూ సత్తా చాటాడు. టీమిండియా సిరీస్ను క్లీన్స్వీప్ చేయడంలో కీలక పాత్ర పోషించిన శివం దూబేకు player of the series award కూడా దక్కింది. మరి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. హార్దిక్.